అందరికి నమస్తే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి వ్యవహారంలో గ్రాఫ్ మొత్తం కూడా చేంజ్ అయిపోయింది. వాస్తవానికి నవీన్ యాదవ్కు 45%, బీఆర్ఎస్ పార్టీకి 45%, భారతీయ జనతా పార్టీకి ఒక 10% గ్రాఫ్ ఉందని చెప్పి మనం రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేసినాం. కానీ నవీన్ యాదవ్ ఆ 45%కి సంబంధించినటువంటి గ్రాఫ్ కాస్త తగ్గించుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. దాదాపు 5% గ్రాఫ్ నవీన్ యాదవ్కు తగ్గింది. నవీన్ యాదవే గెలుస్తాడు, బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం లేదు. ఓవైపు బీఆర్ఎస్ పార్టీలో 2 నామినేషన్లు వేసిర్రు, సునీత నామినేషన్ ఒకటి, తర్వాత ఇంకో వ్యక్తి కూడా నామినేషన్ వేసిర్రు అని చెప్పి రకరకాల వార్తలు వచ్చినాయి. ఈ నేపథ్యంలోనే మొత్తానికి నవీన్ యాదవ్ తనకు తాను గ్రాఫ్ ఒడగొట్టుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. అసలు ఏం జరిగింది అనేది మనం డెప్త్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తే, ఏ వ్యక్తి అయినా మీరు బాగా గుర్తుపెట్టుకోర్రి, పోటీ చేసేటటువంటి సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా, ఎంపీపీ అయినా, లేకపోతే ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, మంత్రి అయినా, ఎమ్మెల్సీ అయినా, ఆఖరికి రేపటి రోజు ముఖ్యమంత్రి అయినా తర్వాత అయినా అహంకారం ఉండదు మనిషికి. తర్వాత నేను పక్కా గెలుస్తా అనేటటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండొద్దు మనిషికి. ఆ కాన్ఫిడెన్స్ ఉంటే ఓకే, నేను పక్కా గెలుస్తా అనే కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ మనిషికి ఉండొద్దు కదా. ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల ఏమైపోతుంది, ఒకవేళ రేపటి రోజు నువ్వు ఓడిపోయినావు అనుకో, ఓ మొన్న మొత్తం నేనే గెలుస్తా, నేనే అయిపోయింది కన్ఫామ్ అని చెప్పి అనుకున్నాడు, ఇవాళ ఓడిపోయాడు, పరువు పోయింది అని అనుకుంటారు జనం బేసిక్గా. ఇప్పుడు నవీన్ యాదవ్ పరిస్థితి కూడా అట్నే ఉంది. నవీన్ యాదవ్ దగ్గరికి ఎవరైనా మీడియా వాళ్ళు పోయినా కూడా మీడియా వాళ్ళు మాట్లాడుతుంటేనే నవీన్ అన్న వెళ్ళిపోతున్నాడు. అట్లా మీడియా వాళ్ళకు కూడా కోపం వస్తుంది కదా, చూసేటటువంటి జనాలకు కూడా కోపం వస్తుంది కదా. తర్వాత నవీన్ యాదవ్ మొత్తం సోషల్ మీడియాని దూరం చేసుకుంటున్నాడు. సోషల్ మీడియా వాళ్ళు ఎవరైనా పోయి నవీన్ యాదవ్ ఇంటర్వ్యూ తీసుకున్నా కూడా నవీన్ యాదవ్ చక్కగా ఇంటర్వ్యూలు కూడా ఇస్తలేడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అంటే మొన్నటిదాకా మీడియా వాళ్ళు కావాలి, ఇవాళ నవీన్ అన్నకు మీడియాలో అవసరం లేదా? మొన్నటిదాకా నవీన్ అన్నకు టీవీలో చూపించడానికి సోషల్ మీడియా కావాలి, ఇవాళ నవీన్ అన్నకు సోషల్ మీడియా అవసరం లేదా అని చెప్పి రకరకాల చర్చలు వినబడుతున్నాయి. తర్వాత నవీన్ యాదవ్ గ్రౌండ్లో తిరుగుతున్నాడు, కానీ నవీన్ యాదవ్కు ముఖ్యమంత్రి RevanthReddy అసలు సపోర్ట్ చేస్తున్నా లేదా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి వ్యవహారంలో ముఖ్యమంత్రి RevanthReddy ఇప్పటిదాకా ఎందుకు పోలేదు? ఆ కాన్స్టిట్యున్సీలో ఎందుకు తిరుగుతలేడు? తిరగకపోవడానికి గల కారణం ఏంది? మరి తిరగొచ్చు కదా. RevanthReddy పోతలేడు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు అసలు నవీన్ యాదవ్కి సంబంధించినటువంటి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కనబడతలేరు. అంటే నవీన్ యాదవ్కు సపోర్ట్ చేస్తురా, సపోర్ట్ చేస్తలేరా? నవీన్ యాదవ్ గెలవాలనుకుంటారా, ఓడిపోవాలనుకుంటుర్రా? తర్వాత నవీన్ యాదవ్ కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైపోయింది. ఓవైపు సర్వేలు వస్తున్నా కూడా బీఆర్ఎస్ఏ గెలిచే అవకాశం ఉండొచ్చు, కేటీఆర్ కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్నాడు, ప్రోగ్రాంలు పెడుతున్నాడు, మీటింగ్లు పెడుతున్నాడు, సభలు పెడుతున్నాడు, ఆ బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ కనబడుతున్నది. తర్వాత మాగంటి సునీత పైన కొంత సానుభూతి కనబడుతున్నది, సునీత గెలిచేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి అని చెప్పి రకరకాల చర్చలు వినబడుతున్నటువంటి నేపథ్యంలో కూడా ఇటు సైడు నవీన్ యాదవ్ కాన్ఫిడెన్స్ చూడు ఎట్లుందో, పక్కా నేనే గెలుస్తా, సునీత గెలిచే అవకాశమే లేదు, సునీత కన్నీళ్లు పెట్టుకున్నా, సునీత ఏడ్చినా, బీఆర్ఎస్ వాళ్ళు ఎన్ని డ్రామాలు చేసినా నా గెలుపు ఖాయం, సత్యం. ఎవరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు వచ్చినా రాకపోయినా నేను గెలుస్తా పక్కా. ఏ సోషల్ మీడియా వాళ్ళు నాకు సపోర్ట్ చేసినా చేయకపోయినా నేనే గెలుస్తా, ఎవరు ఏం చేసినా నేనే గెలుస్తా అనేటటువంటి తీరులో ఇప్పుడు నవీన్ అన్న ఉన్నాడు. నేనేమంటున్నా, బీఆర్ఎస్ కూడా నేను చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ కూడా అందరూ ఓడిపోతారు అంటారు, మేము ఓడిపోం, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, మూడోసారి కేసీఆర్ సీఎం, మూడోసారి మేమే అధికారం చక్రం తిప్పబోతున్నాం అని చెప్పి వాళ్ళు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ లోనే ఉంటుండే. సీన్ కట్ చేస్తే బీఆర్ఎస్ పార్టీ అట్టర్ ఫ్లాప్ ఓడిపోయినారు. అంతెందుకు, ఇదే బీఆర్ఎస్ లో ఉన్నటువంటి కొంతమంది లీడర్లు 2023కు సంబంధించినటువంటి ఎన్నికలలో వాళ్ళు అన్నారు, మేమే గెలుస్తున్నాం, కాంగ్రెస్ వచ్చే అవకాశమే లేదు, మేమే అధికారంలోకి రాబోతున్నాం, మళ్ళీ నేనే ఎమ్మెల్యే అవుతా, మళ్ళీ నేనే ఎంపీ అవుతా, మళ్ళీ నేనే మంత్రి అవుతా అని చెప్పి వాళ్ళు కూడా సంకలు గుద్దుకున్నారు. సీన్ కట్ చేస్తే అట్టర్ ఫ్లాప్. కేవలం 33 సీట్లు మాత్రమే బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది. ఒక్కొక్కరికి నెత్తి ఖరాబ్ అయిపోయింది. నేనేమంటా అంటే కాన్ఫిడెన్స్ ఉండాలి, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండొద్దు మనిషికి. తర్వాత దొంగ ఓట్లకు సంబంధించినటువంటి అంశం వచ్చినప్పుడు కూడా నవీన్ అన్న క్వశ్చన్ చేయొచ్చు కదా, నవీన్ అన్న ఎందుకు సైలెన్స్ ఉన్నాడు? సైలెన్స్ ఉండడానికి గల కారణం ఏంది? కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఎందుకు మాట్లాడతలేరు? దొంగ ఓట్లకు సంబంధించి ఒక్కింట్లో 40 ఓట్లు, ఒక్కింట్లో 50 ఓట్లు, ఒక్కింట్లో 60 ఓట్లు, 100 ఓట్లు వస్తున్నప్పుడు నవీన్ యాదవ్ అన్న ప్రెస్ మీట్ పెట్టొచ్చు కదా, ప్రెస్ మీట్ పెట్టి నవీన్ యాదవ్ అన్న మాట్లాడొచ్చు కదా, ఈ దొంగ ఓట్లు ఎక్కడి, కథ ఎక్కడిది, ఇదంతా చేస్తుంది ఎవరో, వీళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి నవీన్ యాదవ్ ప్రెస్ మీట్ పెట్టొచ్చు కదా, సోషల్ మీడియాలో ఒక వీడియో రిలీజ్ చేయొచ్చు కదా, ఇవన్నీ ఎందుకు చేస్తలేడు? రకరకాల డౌట్స్ వస్తున్నాయి. తర్వాత నవీన్ యాదవ్ అసలు ఓటర్ ఐడీలు ఎందుకు పంచిండు? పంచడానికి గల కారణం ఏంది? నవీన్ యాదవ్కి వచ్చినటువంటి బాధ ఏంది? ఎందుకు ఓటర్ ఐడీలు పంచాలి? ఓటర్ ఐడి ఎవరైనా అప్లై చేస్తే ఆ ఓటర్ ఐడి కార్డు నార్మల్గా పోస్టుకు వస్తుంది అప్లై చేసుకున్న తర్వాత. మరి పోస్ట్ మ్యాన్ చేసేటటువంటి పని నవీన్ యాదవ్ అన్న ఎందుకు ఇస్తున్నాడు ఓటర్ ఐడీలు? అసలు ఈ దొంగ ఓట్లు క్రియేట్ చేసింది ఎవరు? ఒక వీడియో బాగా సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఏంది అంటే, అయితే నవీన్ యాదవ్ వాళ్ళ నాన్న ఆయన చెప్పినటువంటి ఒక మాట సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఆయన ఏమంటాడంటే, ఒకప్పుడు నేను దొంగ ఓటు వేయనీకి పోయినా 2 ఓట్లు ఏదో వేసినా అని చెప్పి ఆయన మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాలో బాగా ప్రచారం అయింది. ఆ మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో తిప్పుకుంటూ మరి దొంగ ఓట్లు కూడా వాళ్ళే క్రియేట్ చేసి ఉండొచ్చు, ఈ ఓట్లు కూడా వాళ్ళేమైనా క్రియేట్ చేసారేమో అని చెప్పి ఈ విధంగా కూడా సోషల్ మీడియాలో ట్రోల్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అసలు నవీన్ యాదవ్ అన్న, నేను ఒక విషయం చెప్తున్నాను, మీకు ఒక సజెషన్ ఇస్తున్నా, మీ తమ్ముడు లెక్క నేను అన్న, కాన్ఫిడెన్స్ ఉండాలి, కానీ ఎక్కువ కాన్ఫిడెన్స్ వద్దన్న. ఓడిపోతారో గెలుస్తారో చెప్పలేము, ఎందుకంటే కాంగ్రెస్ పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉంది. గ్రౌండ్ రియాలిటీలో మీరు చూడండి ఒకసారి, జూబ్లీహిల్స్ గ్రౌండ్ రియాలిటీ చూస్తే పరిశాన్ అవుతారు. జనాలు మిమ్మల్ని తిడుతుర్రు, ప్రభుత్వాన్ని విమర్శిస్తుర్రు, ప్రభుత్వం పైన ఉన్నటువంటి వ్యతిరేకత రేపటి రోజు మీకు ఓట్లు వస్తాయా రావా కూడా అర్థం కానటువంటి సిచ్యువేషన్. కాబట్టి నేనే గెలుస్తా, వేరే ఆప్షనే లేదు. బీఆర్ఎస్ పార్టీకి 5% ఇంకా గ్రాఫ్ పెరిగింది. 45 బీఆర్ఎస్కి ఫస్ట్ ఎంత ఉండే గ్రాఫ్, 50 బీఆర్ఎస్కు, 40 కాంగ్రెస్కు, 10 బీజేపీకి ఉంటుండే. తర్వాత గ్రాఫ్ మళ్ళీ తగ్గింది. బీఆర్ఎస్కు 45 ఉంటుండే, కాంగ్రెస్కి 45 ఉంటుండే, తర్వాత ఇటు బీజేపీకి ఒక 10, అంటే ఈక్వల్ ఆపోజిట్ ఉంటుండే బీజేపీకి తర్వాత సారీ కాంగ్రెస్కి, తర్వాత బీఆర్ఎస్కి ఈక్వల్ 45 45 ఉంటుండే. కానీ ఇప్పుడు నవీన్ యాదవ్కు సంబంధించినటువంటి గ్రాఫ్ 5% తగ్గింది. సేమ్ మళ్ళీ గదే 40% గ్రాఫ్కి వచ్చింది. కారణం ఏంది? నవీన్ అన్నకు సంబంధించినటువంటి ఆ కాన్ఫిడెన్స్, నామినేషన్ వేసిన తర్వాత, నామినేషన్ కంటే ముందు నవీన్ అన్న వేరే ఉన్నాడు, నామినేషన్ తర్వాత నవీన్ అన్న బ్లైండ్ అయిపోయింది. ఇక కథం అర్థమైపోయింది అన్నకు, పక్కా నేనే గెలుస్తా, బ్లైండ్గా ఫిక్స్ అయిపోయిండు, నేనే గెలుస్తున్నా, నేనే ఇక్కడ ఎమ్మెల్యే, నేనే ఇక్కడ అవసరం అనుకుంటే మంత్రి అయితా, హైదరాబాద్లో మంత్రులు లేరు, నేనే మంత్రిని అనేటటువంటి కాన్ఫిడెన్స్లోకి నవీన్ అన్న వచ్చిండు. నేనేమంటున్నా అంటే నవీన్ అన్న కాన్ఫిడెన్స్ ఉండాలి, కానీ ఎక్కువ కాన్ఫిడెన్స్ ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది అనేది నా వర్షన్. తర్వాత బీఆర్ఎస్ పార్టీ అని తక్కువ తింటున్నారు, వాళ్ళు గట్టిగా నియోజకవర్గాలలో తిరుగుతున్నారు, గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు అందరూ వస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు మస్తు మంది ఉన్నారు కదా. మొన్న బీఆర్ఎస్ నుండి 10 మంది ఎమ్మెల్యేలు, దీంట్లో కోసం 75 మంది ఉన్నారు. మరి ఈ 75 మంది ఏడున్నారన్న? ఈ 75 మంది మీ కాన్స్టిట్యున్సీలో ఎందుకు తిరుగుతలేరు అంటే నవీన్ అన్నే చెప్తుండే కావచ్చు, మీరు ఎవ్వరు వచ్చుడు అవసరం లేదు, పక్కా నా గెలుపు ఖాయమైపోయింది, మీరు ఎవరు వచ్చి ప్రచారం చేయాల్సినటువంటి అవసరం లేదని నవీన్ అన్నే చెప్తున్నాడేమో. అంత ఘోరమైన సిచ్యువేషన్ లేదు, చాలా టఫ్ ఫైట్ ఉంది, ఊహించినటువంటి పరిణామం ఉంది. సర్వేలన్నీ బీఆర్ఎస్ పార్టీ వైపు చూస్తున్నాయి, సర్వేలన్నీ బీఆర్ఎస్కి అనుకూలంగా వస్తున్నాయి. 1-2 సర్వేలు కాంగ్రెస్ పక్కా గెలిచే అవకాశం ఉందని ఇస్తుర్రు. కానీ నవీన్ అనే ఒడగొట్టుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఏది మీడియా వాళ్ళు పోతే ఏదో మాట్లాడడం, ఏదో చేయడం, లేకపోతే మీడియా వాళ్ళు ఏదో సపోర్ట్ చేస్తామని చెప్తే కూడా ఏదో చెప్పడం, ఏదో మాట్లాడడం, రకరకాల చర్చలు నడుస్తున్నాయి. మొత్తానికైతే నవీన్ అన్న పైన కొంత వ్యతిరేకత కనబడతా ఉంది జూబ్లీహిల్స్ లో. ఇప్పుడు ఉన్నటువంటి గ్రౌండ్ రియాలిటీ, గ్రౌండ్ రిపోర్ట్ అంతా చూస్తూ ఉంటే సో నవీన్ యాదవ్ 50-50 ఛాన్సెస్ అయితే ఉన్నాయి, గెలవచ్చు, ఓడిపోవచ్చు, రెండు ఛాన్సెస్ మాత్రం కనబడుతున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుంది. దయచేసి వీడియో అందరికి షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి.